సోమవారం స్థానిక సివిల్ డిపార్ట్మెంట్లో నూతనంగా ఎన్నికైన ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన ఫిట్ కమిటీ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్జీవన్ వైస్ ప్రెసిడెంట్గా జనగామ నర్సయ్య ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన ఫిట్ కమిటీ సభ్యులు ఎస్సీ సివిల్ కేడిఎన్ వరప్రసాద్ మర్యాదపూర్వకంగా కలుసుకుని నూతనంగా ఏర్పడినటువంటి ఫిట్ కమిటీకి అన్ని విధాల తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు.
RG1 area civil department నూతన ఫిట్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నటువంటి కమిటీని ఆ యొక్క officer Shri superintendent of engineer Varaprasad sir గారికి కూడా పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కమిటీకి సెక్రటరీగా నాతరి రంగస్వామి గారిని, తర్వాత అసిస్టెంట్ సెక్రటరీగా ఏగోరపు రమేష్ గారిని, తర్వాత కమిటీ సభ్యులందరినీ కూడా పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే కార్యక్రమం అంటే రాబోయే రోజులలో ఎప్పుడు కానీ సంఘానికి కానీ, సంఘంలో పనిచేస్తున్నటువంటి మా కార్యకర్తలకు కానీ ఎటువంటి అవసరాలు వచ్చినా, చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీ దృష్టికి తీసుకొస్తాము. మీరు మంచి హృదయంతో మా వారు కూడా సహకరించమని చెప్పి వారిని కోరడం జరిగింది. వారు కూడా మంచిగా స్పందించి మాకు మంచి మర్యాదపూర్వకంగా అవకాశం ఇవ్వడం జరిగింది. ముందుగా వారికి నూతనంగా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి బాధ్యతలు స్వీకరించినటువంటి వరప్రసాద్ సార్ గారిని ఫస్ట్ వారి మర్యాదపూర్వకం కలిసి మాట్లాడడం జరిగింది. తర్వాత విషయం పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ముందు కూడా మా కమిటీ అంతా బలంగా పనిచేస్తానని ఆశిస్తూ అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై సింగరేణి.
ఈ కార్యక్రమంలో నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులు చీఫ్ అడ్వైజర్గా Pujari Srinivas, advisers Akunuri Shankar, Dasari Srinivas, secretary Rangaswamy, assistant secretary Ramesh, organising secretary Nakka Sunil Kumar, కోశాధికారి Pulluru Sagar, secretary 1 2 incharge Ajamulsa, assistant ఇన్ఛార్జీలు తాళ్లపల్లి లక్ష్మయ్య, మురుసు చిన్న శ్రీనివాస్ ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో రంగస్వామి, శ్రీనివాస్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.